అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ స్క్రీన్ మీద కనిపించేది మరుగుమందు చెట్టు. ఈ మరుగుమందు చెట్టుతో ఆయిల్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ ఆయిల్ అనేది వాళ్ళు వేసుకునే దుస్తులకు, చెప్పులకు, తలకు పూసే మరుగుమందు. ఈ మరుగుమందు అసలు ఎందుకు పెట్టవలసి వస్తుందంటే, తరచుగా తాగి గొడవపడే భర్తకి, మాట వినని భార్యకి, కానీ అత్తాకోడళ్ళు తరచుగా గొడవపడే వారికి, మనల్ని ప్రేమించి మోసం చేసిన వారికి ఈ చెట్టుతో తయారు చేసే మరుగుమందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చెట్టుతో తయారు చేసే మరుగుమందు కేవలం ఒకసారి వాళ్లకు దుస్తులకు కానీ, తలకు కానీ, చెప్పులకు కానీ అంటిస్తే వాళ్ళు కేవలం 24 గంటల నుంచి మన మాట వినడం జరుగుతుంది. ఇది అతి శక్తివంతమైన మరుగుమందు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. దీన్ని ఒకసారి ఉపయోగిస్తే చాలు, వాళ్ళు ఎంతటి మొండివారైనా సరే మన మాట వినడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కోరుకున్న ఏ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే మన మాట వినాలంటే ఈ మందు పెట్టి మన చెప్పు చేతుల్లో తీసుకోవచ్చు. మనం చెప్పినట్టు నడవడానికి ఈ మందు అనేది పనిచేస్తుంది. చాలామంది మరుగు మందు అని ఏదో ఒక మందు పెట్టి ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది అతి శక్తివంతమైన ఒరిజినల్ మరుగు మందు. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. ధన్యవాదాలు.